NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. మెగా డిఎస్సి ఈ మాట వినిపించడంతో ఎప్పుడో 7-8 సంవత్సరాల క్రితం పుస్తకాలు మూసినటువంటి మా అక్కలు వదినలు మరోసారి పుస్తకాల కోసం వెతుకులాటను ప్రారంభించారు. జరిగిందేదో జరిగిపోయింది, ఈసారి వచ్చినటువంటి ఈ అవకాశం ఖచ్చితంగా వినియోగించుకుందాం, ఉపాధ్యాయ ఉద్యోగం సాధిద్దాం అంటూ చాలా మంది గృహిణులు ప్రిపరేషన్ ని ప్రారంభించారు. ఉదయం నుంచి రాత్రి వరకు నిత్యం వివిధ పనులతో సతమతమవుతున్నటువంటి గృహిణులు ఉపాధ్యాయ ఉద్యోగం సాధించడం సాధ్యమేనా? ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి యంగ్ జనరేషన్ తో పోటీ పడుతూ ముందుకు సాగడం సాధ్యమవుతుందా అన్నది ఈ వీడియోలో మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళడం కంటే ముందు మీరు కూడా ఎప్పుడో మూసిన పుస్తకాలను ఇప్పుడు తెరిచి ప్రిపరేషన్ ప్రారంభించినటువంటి గృహిణి అయితే మీరు ఎన్ని సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ప్రిపరేషన్ ప్రారంభించారో, ప్రస్తుతం మీ పెద్దబ్బాయి లేదా పెద్దమ్మాయి ఏం చదువుతుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలుసుకోవాలన్నటువంటి ఆసక్తి కొలది అలుగుతున్నాము కనుక కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఉద్యోగం సాధించాలన్న తపనతో ఆలోచిస్తున్నటువంటి మీ అక్కలకు, వదినలకు, బంధువులకు ఈ వీడియోను ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. రొటీన్ లైఫ్ ఎలా ఉండబోతోంది? సాధారణ మధ్యతరగతి గృహిణి ఉదయం నుంచి రాత్రి వరకు అనేక పనుల మధ్య సతమతమవుతూ ఉంటుంది. ఉదయాన్నే బద్ధకంగా నిద్రలేచేటువంటి పిల్లలను గదమాయిస్తూ స్నానం చేయాలని, పాఠశాలకు సిద్ధం కావాలని హడావుడి పెడుతూ ఉద్యోగానికో వేరేదైనా పనికో వెళ్ళబోయేటువంటి భర్తకు కావలసినటువంటి భోజనము, టిఫిన్లను సిద్ధం చేస్తూ ఉదయాన్నే ఏమాత్రం తీరిక లేకుండా కష్టపడుతూ ఉంటుంది. పిల్లలు పాఠశాలకు, భర్త ఉద్యోగానికి బయలుదేరిన తర్వాత కూడా అనేక పనులు తన ప్రిపరేషన్ వాయిదా వేసేలా చేస్తూ ఉంటాయి. ఈ అలసటపై మధ్యాహ్నం కాసింత నిద్ర తరువాత మళ్లీ సాయంత్రం పిల్లలు, భర్త ఇంటికి రావడంతో రొటీన్ లైఫ్ ప్రారంభమై నిద్రకు ఉపకరించడంతో ముగుస్తుంది. ఈ క్రమంలో సాధారణ మధ్యతరగతి గృహిణి తనకు ప్రిపరేషన్ కావడానికి ఏమాత్రం సహకారం లభించడం లేదని, తనకు సమయం చిక్కినట్లయితే శ్రద్ధగా చదివి అద్భుతాలను సాధించగలను అని ఆలోచిస్తూ సమయాన్ని గడిపేస్తోంది. ప్రస్తుత జనరేషన్తో పోటీ పడడం సాధ్యమేనా? NavaCHAITANYA Competitions కు ఫోన్ చేసి మాట్లాడుతున్నటువంటి చాలా మంది మిత్రులు తగినంత మోటివేషన్ లభించక, ఎలా చదవాలో తెలియక వారి కుటుంబ పరిస్థితులు మాకు చెబుతూ ఉంటారు. చాలా మందిని గమనించాము. ఆమె డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతూ ఉంటే తన పిల్లలు 10వ తరగతి పరీక్షలు రాస్తూ ఉండడమో, ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తూ ఉండడమో, లేక ఇంటర్ కూడా పూర్తి చేసుకుని ఏదో పరీక్షలకు సిద్ధమవుతూ ఉండడమో చేస్తూ ఉంటారు. పక్కింట్లో రీసెంట్ గా బీఈడీ లేదా టీటీసీ చేసినటువంటి వనిత ఎప్పుడు చూసినా పుస్తకాలను పట్టుకుని చదివేస్తూ కనిపించి మరింత ఇరిటేషన్ కు గురి చేస్తూ ఉంటుంది. ఫోన్లో బాధ్యతలు తక్కువగా ఉండేటువంటి మిత్రురాలు తాను కోచింగ్కు వెళ్తున్నానని చెప్పి నీవు రావా అంటూ కావాలనే గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటుంది. తన పిల్లలతో పోటీ పడుతూ చదువుతున్నటువంటి ఆమె ఆలోచనలో మెదిలేది ఒక్కటే, నేను ప్రస్తుతం నా ఈ పరిస్థితుల మధ్య యంగ్ జనరేషన్తో పోటీ పడి ఉద్యోగం సాధించగలనా అని.
అసలు సాధ్యమేనా? సాధించాలన్న పట్టుదల మీకుంటే ఖచ్చితంగా సాధ్యమే. గత డిఎస్సీలను గమనించినప్పుడు ఉద్యోగం సాధించిన ఎక్కువ మంది 30 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్నవారే. కనుక మీకంటూ శ్రద్ధ పెట్టాలన్నటువంటి ఆలోచన, ఉద్యోగం సాధించాలన్నటువంటి తపన, మీకు సహకరించాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి మీ జీవిత భాగస్వామి, పిల్లలు తోడు ఉంటే ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు మీరు ఉద్యోగం సాధించడం సాధ్యమే. మరీ ముఖ్యంగా అసలు పుస్తకాలు ఎలా చదవాలో కూడా తెలియని ఈ యంగ్ జనరేషన్ కంటే సహనంగా, శ్రద్ధగా, ఏకాగ్రత కలిగి ఎటువంటి పుస్తకాలను అయినా చక్కగా నోట్స్ తయారు చేసుకుని చదవగలిగినటువంటి మీ అపూర్వపు ఆలోచన తీరు మరోసారి పునరుద్ధరించగలిగినట్లయితే ఖచ్చితంగా వారిని దాటుకుని వయసులోనే కాదు అనుభవంలోనూ విజయం సాధించడంలోనూ మేము పెద్దలమే అంటూ మీరు నిరూపించగలరు. ఎలా సాధ్యమవుతుంది? మొదటగా మీరు ఒకవేళ ఉద్యోగం సాధించగలిగితే మీ జీవన విధానం ఏ విధంగా మారుతుందో ఆలోచించడం ప్రారంభించండి. మీ కుటుంబ భవిష్యత్, మీ పిల్లల భవిష్యత్ ఎలా మారుతుందో గుర్తించి ఆయా విషయాలను మీ జీవిత భాగస్వామికి, ఇంట్లోని పెద్దలకు తెలియచేయండి. మీకు ఒక అవకాశం ఇస్తే మీరేంటో నిరూపించుకోవాలని ఉందని వారిని ఒప్పించండి. ప్రిపరేషన్ని ప్రారంభించండి. కోచింగ్కి వెళ్ళాలా? బహుశా మీరు ఉన్న పరిస్థితుల్లో మీరు కోచింగ్కి వెళ్ళడం సాధ్యం కాకపోవచ్చు. అయినా నష్టమేమీ లేదు. కోచింగ్కి వెళ్లిన వారే విజయం సాధిస్తారంటే కోచింగ్ సెంటర్లలో వేల మంది కోచింగ్ తీసుకుంటున్నారు, వారందరికీ ఉద్యోగాలు వచ్చేస్తాయా? అలాగే ఎటువంటి కోచింగ్ లేకుండా శ్రద్ధగా చదివి ఉద్యోగం సాధించిన వారు ఎందరో ఉన్నారు. కనుక ప్రస్తుతం ఈ పరిస్థితిని బట్టి ఆలోచించండి. కోచింగ్కి వెళ్ళగలిగే పరిస్థితి ఉంటే బట్టలు సర్దుకుని బస్సు ఎక్కండి. కోచింగ్కి వెళ్ళలేని పరిస్థితి ఉంటే అవే బట్టలను సర్ది బీరువాలో పెట్టి పుస్తకాలను తీయడం ప్రారంభించండి. టైం మేనేజ్మెంట్ ఎలా? మీరు విజయం సాధించగలరా లేదా అనేది నిర్ణయించేది కేవలం మీ సమయాన్ని మీరు ఎలా సద్వినియోగపరుచుకునేలాగా ఉపయోగించుకుంటున్నారు అన్నది మాత్రమే. ఒక్కసారి ఆలోచించండి. మీ పనుల్లో ఎవరు మీకు సహకరించగలరో వారిని ఒప్పించి మీ పనులలో భాగస్వామిగా వారిని మారి మీకు చదువుకోవడానికి సమయం అందించమని కోరండి. ఆర్థికంగా, కుటుంబ పరంగా అవకాశం ఉంటే ఇంట్లో పనులు చూసుకోవడానికి వేరే ఎవరినైనా చూసుకుని అలా మిగిలినటువంటి మీ సమయాన్ని ప్రిపరేషన్ కోసం ఉపయోగించండి. మీ ఇంట్లో వారు కనుక సహకరిస్తే సరే, ఒకవేళ సహకారం మీరు ఆశించినంతగా లేకపోయినా నష్టమేమీ లేదు. వారు సహకరించకపోయినా విజయం సాధించగలనన్నటువంటి మీకు మీరుగా నిరూపించండి. మీ పనులను వీలైనంత త్వరగా ముగించేలా ప్లాన్ చేసుకోండి. మీకున్న కొన్ని సౌకర్యాలు, అలవాట్లను మార్చుకుంటూ మిగిలేటువంటి సమయాన్ని ప్రిపరేషన్పై దృష్టి పెట్టండి. టైం టేబుల్ ఇలా. ఇంట్లో ఉండి చదువుకోవాలని మీరు భావిస్తే మొదట మీరు త్యాగం చేయాల్సింది మీ నిద్రనే. కనుక ఉదయాన్నే 4 గంటల కల్లా నిద్ర లేవడం అలవాటు చేసుకోండి. మీ రొటీన్ పనులు 6:30 నుంచి ప్రారంభమవుతాయి కనుక ఉదయం సమయంలో కనీసంగా మీకు ఓ 2.5 గంటల సమయం ప్రిపరేషన్కి లభిస్తుంది.
ఇక మధ్యాహ్నం వరకు మీ పనులు పూర్తి చేసుకున్న తరువాత మధ్యాహ్నపు నిద్రను కూడా త్యాగం చేయండి. 1 గంట నుంచి కనీసంగా 3 గంటలు మీరు ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోవచ్చు. ఇక రాత్రి 9 గంటలకు పనులన్నీ ముగించుకుని మరోసారి పుస్తకాలను తిరగేస్తూ కనీసంగా ఓ 2 గంటల ప్రిపరేషన్కి కేటాయించండి. ఇలా కనుక మీరు చేయగలిగితే ఉదయం 2 గంటలు, మధ్యాహ్నం 3 గంటలు, రాత్రి మరొక 2 గంటలు, మొత్తంగా 7 గంటల సమయం మీకు ప్రిపరేషన్ కోసం లభిస్తుంది. పూర్తికాలం చదివేటువంటి విద్యార్థి కూడా రోజుకు ఓ 10 గంటలు మించి చదవలేరు. అంటే వారికి మీకు ఉన్నటువంటి తేడా జస్ట్ 2-3 గంటలు మాత్రమే అని గుర్తించండి. వారు జస్ట్ ఖాళీగా కూర్చొని చదువుతూ ఉంటారు, మీరేమో అనేక పనులు చేసుకుంటూ చదువుకుంటూ ఉంటారు, అంతే తేడా. ఇందాక చెప్పుకున్నట్లుగా మీ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం, మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం కోసం ఆ మాత్రం కష్టపడలేమా? సహనంలో ఆడవారిని భూదేవితో పోలుస్తూ ఉంటారు. ఎంత ఒత్తిడి ఉన్నా అధిగమించగలిగేటువంటి శక్తి మీ సొంతంగా ఉంటుంది. గంటల కొద్దీ స్టవ్ ముందు కూర్చుని పిండి వంటలు చేయగల మీరు, ఇంటికొచ్చిన అతిథులకు క్షణాల్లో చక్కని ఆహారాన్ని సిద్ధం చేయగలటువంటి మీరు, ఎంత విసుగుస్తున్నా సహనంతో పిల్లలను బడికి పంపే మీరు మీ సమయాన్ని మేనేజ్ చేసుకోలేరా? ఖచ్చితంగా సాధ్యమే అని గుర్తించి ఖచ్చితంగా ముందుకు సాగండి. ఏకాగ్రత పెట్టగలమా? 100కి 100% చెప్పగలను. మీరు కనుక 7-8 సంవత్సరాల క్రితం చదువును ప్రక్కన పెట్టినటువంటి వారు అయితే ఖచ్చితంగా ఈ రోజుల్లో మీరు చదివినటువంటి తీరును బట్టి నేను అంచనా వేయగలను. అప్పట్లో మీరు చదువుపై శ్రద్ధ పెట్టి ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు కూడా అదే శ్రద్ధ పెట్టగలరు, ఏకాగ్రతతో చదవగలరు. మీకు ఎటువంటి మందబుద్ధి రాలేదు, వచ్చిందల్లా జస్ట్ వక్రబుద్ధి మాత్రమే. నేను చదవలేనేమో అనే భయంతో కూడినటువంటి ఈ బుద్ధి మీ ఏకాగ్రతను దెబ్బతీస్తోంది కనుక దాన్ని పక్కన పెట్టేసేయండి. శ్రద్ధగా చదవడం ప్రారంభించండి. సాధించాలన్న లక్ష్యంతో ప్రిపరేషన్ ప్రారంభించండి. ఖచ్చితంగా మీ ప్రయాణం విజయం వైపుకు సాగుతుంది. చిన్నపిల్లలతో ప్రిపరేషన్ ఎలా? ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నది ఒక రకం వారిని గురించి అయితే, ఇప్పుడు మాట్లాడుకోబోయేది మరొక రకం వారిని గురించి. మాకు కాల్ చేస్తున్నటువంటి చాలా మందిలో నాకు చిన్న పిల్లాడు ఉన్నాడండి, పాప ఉందండి, ఇంట్లో ఉండి చదువుకుంటున్నాను, మెటీరియల్ పంపించగలరా, నేను చదవగలనా, నేను దృష్టి పెట్టగలనా అంటూ అడుగుతూ ఉంటారు. మీరు ప్రిపరేషన్ పై దృష్టి పెట్టి ఓసారి మీ బిడ్డ వైపు చూడండి. చక్కని చిరునవ్వుతో మా అమ్మ నా భవిష్యత్తు బాగుండాలని తపన పడుతోందన్నది గుర్తించి మీకు చెబుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మరి మీ బిడ్డ భవిష్యత్తు మారాలంటే ఖచ్చితంగా మీరు శ్రద్ధ పెట్టాలి. మీ పాప లేదా బాబు పడుకునే సమయాలు మీకు తెలుసు. తన దినచర్యను బట్టి మీ దినచర్యను అడ్జస్ట్ చేసుకోండి. సాధించగలనన్నటువంటి కాంక్షను ఏమాత్రం విడిచిపెట్టకండి. సమయాన్ని మేనేజ్ చేసుకుంటూ ముందుకు సాగండి. మొత్తంగా గృహిణిగా విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి మీరు ఉపాధ్యాయురాలుగా ఉద్యోగాన్ని సాధించి చక్కని ఉపాధ్యాయురాలుగా మారి పాఠశాలలో వందల సంఖ్యలో బిడ్డల యొక్క భవిష్యత్తు మార్చే దిశగా మీరు అడుగులు వేయాలని, మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము. మీ NavaCHAITANYA Competitions, Chintalapudi, Eluru జిల్లా. మీ ఏకాగ్రత ఏమాత్రం సడలినా మీకు గైడెన్స్ అందించడానికి NavaCHAITANYA Competitions సదా తోడు ఉంటుందని గుర్తించండి. 9642717460కు మీ పరిస్థితిని ఓ వాట్సాప్ మెసేజ్ ద్వారా మాకు తెలియజేసినట్లయితే ఖచ్చితంగా మీకు చక్కని గైడెన్స్ ఇచ్చి మీలో స్ఫూర్తిని పెంచడానికి మా వంతు కృషి చేస్తామని హామీ ఇస్తున్నాము. All the best.